చూడండి, ఎర్రగా ఉంది, ఎర్రగా ఉంది చూడండి. ఇది ఎర్రచందనం. Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనము తిరుపతికి అతి దగ్గరలో ఉన్న తలకోన దగ్గరలో ఉన్నాము. ఈ తిరుపతి నుంచి తలకోనకి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఈ తలకోనకి ఎలా చేరుకోవాలా అనేసి ఉంటుంది. తలకోన నుంచి తిరుపతి నుంచి తలకోనకి డైలీ బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇది తిరుపతి బస్ స్టాండ్లో సెవెన్ థర్టీకి తిరుపతి నుంచి తలకోనకి వస్తుంది. అక్కడ సెవెన్ థర్టీకి బయలుదేరి ఇక్కడే టెన్కి అంతా వస్తుంది. ఇక్కడ టెన్ మినిట్స్ స్టాపింగ్ ఉంటుంది తలకోనలో. సో మళ్ళీ రిటర్న్ అదే బస్సు తిరుపతికి వెళ్ళిపోతుంది. సో మీకు లాస్ట్ బస్సు అయితే ఫోర్ థర్టీకి తలకోన నుంచి తిరుపతికి అయితే అవైలబుల్గా ఉంటుంది. సో మీరు అలా లేదు అనుకో అంటే తిరుపతి నుంచి పీలేరుకి లాట్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. మీరు బాగ్రాపేటలో దిగేసి బాగ్రాపేట నుంచి బస్సు ఆటో హైర్ చేసుకొని ఫైవ్ హండ్రెడ్ ఎంత తీసుకుంటారు. సో మీరు నేరుగా తలకోనకైతే వచ్చేయచ్చు. ఇది తలకోన ఎంట్రన్స్. సో తలకోన ఎంట్రీకి వచ్చి కారుకు ఒక రేటు, బైక్ ఒక్కొక్క రేటు ఉంటుంది. సో మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. సో మీకు బస్సు కూడా వస్తుంది, మీరు బస్ చూడొచ్చు. కరెక్ట్గా టెన్ ట్వంటీ అయితే టైం అయింది. సో టెన్ అక్కడ టెన్ టెన్కి బయలుదేరి సో ఇప్పుడు గేట్లోకి వచ్చే కిందకి ఒక టెన్ మినిట్స్ టైం పట్టింది. మొన్న తుఫాను ప్రభావంతో తలకోనలో తలకోన జలపాతం అయితే ఎక్కువ వాటరు వస్తున్నాయి. ఒకసారి పైకి వెళ్ళి మొత్తం చూద్దాం. ఇవి తలకోనలు దొరికే రకరకాల ఫ్రూట్స్. ఇది Talakona gate, government of Andhra Pradesh forest department, Sri Venkateswara wild sanctuary. So entry ticket అయితే two wheeler fifteen rupees, three wheeler fifty, four wheeler hundred, heavy vehicle two hundred, camera అయితే హండ్రెడ్. ఎవరైతే అలాగా ఆల్కహాల్ అయితే చేస్తారో వాళ్ళకి అలో లేదు. సో సాయంత్రం నాలుగు గంటల తర్వాత వాటర్ ఫాల్స్కి ప్రవేశం లేదు. రాత్రి తొమ్మిది గంటల తర్వాత చెక్ పోస్ట్ ఉండి లోన్కి అలో లేదు. రిసెప్షన్ ఇక్కడ టికెట్ తీసుకోవాలి. సో ఇక్కడ కెమెరా కూడా అవైలబుల్గా. సో ఆ గేట్ కార్డ్ నుంచి గుడి దగ్గరకు అయితే ఒక టూ త్రీ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. సో ఈ టూ త్రీ కిలోమీటర్స్ కూడా ఆ చెట్లు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషను. సో మీరు తలకోనలోకి ఎంటర్ అవుతానే చాలా చాలా దగ్గర వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి. సో మీకు వాటర్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, అడవుల్లో నుంచే వాటర్ ఇదంతా.
ఇది మొత్తం శేషాచల ఫారెస్ట్ ఏరియా కిందకు వస్తుందండి. ఇక్కడ మొత్తం ఎర్రచందనం చెట్లు ఉన్నాయి. మీకు ఆ ఎర్రచందనం చెట్లు కూడా చూపిస్తాను నేను. సో పుష్పాలో చెప్పినట్టు బాకరాపేట, తలకోన, మంగళంపేట ఇదేనండి ఆ ఏరియా. తలకోన అయితే ఇదే. సో ఇక్కడ ఫుల్గా ఎర్రచందనం చెట్లే ఉంటాయి, అవి చూపిస్తాను మీకు. సో నా బ్యాక్ సైడ్లో చూస్తున్నారు కదా, ఇవే ఎర్రచందనం చెట్లు. సో మీకు దగ్గరికి వెళ్ళి చూపి సో ఇది ఏ వన్, ఇవి ఇంకా చాలా ఇయర్స్ పోతే చాలా పెద్దవవుతాయి. సో ఇదంతా ఎర్రచందనం చెట్లు ఇటు సైడ్ అంతా. ఈ ఏరియా మొత్తం ఎర్రచందనం తప్పితే వేరేది ఏమీ లేదు. అది పెరికి నేను ఒకసారి. సో మీరు మేము కొడుతున్నాం కదా చూడండి, ఎర్రగా ఉంది, ఎర్రగా ఉంది చూడండి. ఇది ఎర్రచందనం, రెడ్ శాండిల్, టన్ను ఒక కోటి రూపాయలు పుష్పాలో చెప్పినట్లాగానే. సో నా బ్యాక్ సైడ్ చూస్తానది వచ్చి వెలగపండు, ఎలక్కాయ అంటారు మా భాషలో. సో ఇంగ్లీష్లో వుడ్ యాపిల్ అంటారు. సో ఒక రెండు మూడు కాయలు ఉన్నాయి చూ. ఈ తలకోనలో ఫారెస్ట్ సైడ్ అంతా వెలగపండ్లు ఇవి ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఇది. సో చాలా మందికి అయితే డౌట్ ఉంది తలకోనలో ఎక్కడ స్టే చేయాలని. సో ఇక్కడైతే స్టేయింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇటు లోపలికి వెళ్తే స్టో స్టేయింగ్ చేసే రూమ్స్ అన్నీ ఉన్నాయి, అవి చూపిస్తాను. సో ఇదంతా స్టేయింగ్ అండి. ఆ స్టేయింగ్ ఎలా బుక్ చేసుకోవాలో మీకు చెప్తాను. సో ఇదంతా వాటర్.
ఆటి నుంచి అట్లా మాదిరి పోతే గుడి వస్తుంది.
చాలా. సో మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇవంతా తలకోన నుంచి వస్తున్నాయి. ఫ్రెష్ వాటర్ అండి ఇవి, చాలా జిల్లు మనం ఉన్నాయి. సో ఇటు సైడ్ నుంచి పోతే షూటింగ్ స్పాట్స్ ఉన్నాయండి. మన తమిళ హీరో విజయ్, సూర్యావి అన్నీ. మన హీరో సూర్య గారికి అయితే ఒక సెంటిమెంట్ ఉందండి. అదేంటంటే మన తలకోనలో అయితే షూటింగ్ చేసినారంటే ఆ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది అనేసి ప్రతి ఒక్క సినిమాలో తన ఒక ఒక ఒకటన్నా ఒక సీన్ అన్నా తలకోనలో ఉండేటట్టుగా చూసుకుంటారు. అది ఇక్కడనే బ్యాక్ సైడ్ ఇటు నుంచి వెళ్తే వెళ్ళ చూపిస్తారు. ఇప్పుడు పంపిరు మనల్ని. సో ఇది రిసెప్షను. సో ఇదంతా మనం స్టే చేసేదానికి రూమ్స్. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఇది ట్యాంక్, వాటర్ ట్యాంక్. సో ఇది ఆఫీస్ రూము.
సో అటు సైడ్ ఉండేది భోజనంశాల. సో ఇక్కడ బుక్ చేసుకోవాలంటే వనదర్శిని డాట్ కామ్లో బుక్ చేసుకోవాలంట. సో పైన రూమ్ వచ్చి టూ థౌజండ్, కింద రూమ్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేయాలంట. సో ఫుడ్ అంతా వీళ్ళకి ఆర్డర్ చెప్తే వీళ్ళే కుక్ చేసి ఇచ్చేస్తారంట. ఎవరైనా ఫ్యామిలీతో వస్తే చిల్డ్రన్స్ ఆడుకునేదానికి చిల్డ్రన్స్ పార్క్ ఉంది. సో దీని బ్యాక్ సైడే వాటర్ ఫాల్స్, వాటర్ వెళ్తూ ఉంటుంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది అంతా వాటర్ తలకోన నుంచి వస్తుంది, ఇదంతా చిల్డ్రన్స్ ఆడుకునేదానికి. సో ఇది చూడడానికి చెక్కతో చేసినారు అనుకున్నారు కదా, కాదు, ఇది సిమెంట్తో తయారు చేసింది. ఇదంతా సిమెంటే. సో పచ్చని ప్రకృతి మధ్యలో ఇలా స్టే చేసి ఉండడం అంటే ఒక అద్భుతంగా ఉంటుంది. సో ఇది Talakona name board, Talakona entrance. So ఇక్కడ వచ్చి సిద్ధేశ్వర స్వామి అంటే శివుని గుడి ఉంటుంది. శివరాత్రి రోజు భలే ఘనంగా ఉత్సవాలు అయితే జరుపుతారు. సో నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే టెంపుల్. సో ఇక్కడైతే ఆఫ్టర్నూన్ అయితే అన్నప్రసాదం కూడా చేస్తారు. ఇది డెడ్ ఆపోజిట్, గుడికి డెడ్ ఆపోజిట్లో సో అన్నప్రసాదం అయితే కూడా చేస్తారు. ఇవి వచ్చి టీటీడీ వాళ్ళు అండి. ఈ టీటీడీ వాళ్ళు హోమ్ స్టేస్ కూడా ఉన్నాయి. మీరు ఎవరైనా కావాలంటే టీటీడీ దాంట్లోకి వెళ్ళి బుక్ చేసుకుంటే వాళ్ళు రూమ్స్ ప్రొవైడ్ చేస్తారు. సో రూమ్ సో ఇక్కడ ఇతను సారు, ఇది వాటర్ ఫాల్స్కి ఎంట్రీ దారి. పర్ పర్సన్ వచ్చి థర్టీ రూపీస్. వాటర్ ఫాల్స్కి అయితే ఇది దారి. సో లోపలికి వెళ్ళి చూద్దాం వాటర్ ఫాల్స్. సో ఇది ఫస్ట్ పాయింట్ అండి. నా బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే నెలకోనకు వెళ్ళొచ్చు. సో ఇది ముందు వచ్చి నా చిన్నప్పుడు రామలక్ష్మణుల మాన్లు అనే పెద్ద మాన్లు ఉండేవి, రామలక్ష్మణులు అని పిలుస్తూ ఉన్నారు. అది వర్షం కాను కొన్ని వర్షాల వల్ల పెద్ద దెబ్బతిని అవి వెళ్ళిపోయాయి. సో ఇది ఇక్కడ ఫుల్ వాటర్ అయితే వస్తుంది. సో మనమైతే జలపాతానికి అక్కడ వరకు బైక్ ఎక్కడి వరకు వెళ్తుందో అక్కడ వరకు రీచ్ అయ్యాము. సో ఇక్కడ నుంచి టూ త్రీ కిలోమీటర్స్ నడవాలి జలపాతానికి. సో మీరు బైక్స్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా జిప్స్ అన్నీ ఓపెన్ చేసి పెట్టండి, లేదంటే బ్యాక్ సైడ్లో కోతులు చూడండి మొత్తం పెరికేస్తాయి. కోతులతో జాగ్రత్తగా ఉండండి. మొత్తం కోతులు పెరికాయి జిప్పుతో పాటు. తుఫాను ప్రభావం వల్ల తలకోనలో ఫుల్ వాటర్, కేర్ఫుల్గా అయితే వెళ్ళాలి.
ఫుల్గా వాటర్. తలకోనలో వాటర్ అనేక మూలికల ప్రకృతి నుంచి వస్తాయి కాబట్టి ఈ వాటర్లో తడిసినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఎత్తైన కొండల్లో నుంచి జాలువారే జలపాతాల మధ్య భలే ఉంటుంది మనం స్టే చేస్తామంటే. సో ఇది స్టార్టింగ్ పాయింట్. ఇక్కడి నుంచి two three kilometres by walk చేయాల. నేను నడుస్తానా నడచలేనా నాకే డౌట్. తలకోనాలు ఎవరైనా విజిట్ చేయాలంటే this is the best time అండి. వాటర్ అయితే ఫుల్గా వస్తున్నాయి. సో అక్కడ కనిపించేదే talakona water falls, long sight నుంచి చూస్తే. సో మీరు పైకి నడిచేటప్పుడు ఇక్కడ కోతుల బెడద ఎక్కువగా ఉంటుంది. ఒక వాటర్ బాటిల్ ఒక చేతిలో కట్టి తెచ్చుకుంటే బెస్ట్. ఫైనల్గా అయితే వాటర్ ఫాల్స్ రీచ్ అయిపోయినాము. ఈసారి వాటర్ ఫాల్స్ అంతా ఫుల్ వాటర్ అయితే వస్తూ ఉన్నాయి. ఈ వాటర్స్ వచ్చి అనేక మూలికలు అంతా ఉంటాయి కదా అడవిలో నుంచి. సో ఆ వాటర్ ఫ్రెష్ వాటరు. సో ఈ వాటర్ డైరెక్ట్గా తాగినా కూడా ఏం కాదు. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, సో ఇదే ఫుల్ వాటర్ పడుతుంది. సో మీరు దూరం నుంచి చూస్తే పాలు పాలు గారితున్నట్టే ఉంది, పాల సముద్రం ఉన్నట్టు ఉంది, ఫుల్ వాటర్. ఇది తిరుపతికి ఎగ్జాక్ట్గా అరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి ఫుల్ చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. అబ్బా బ్యూటిఫుల్ లొకేషన్. సో ఇక్కడ స్నానం చేస్తే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఈ వాటరు అనేక మూలికల నుంచి జాలు వారుకుంటా వస్తాయి కాబట్టి సో మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఇలాంటి తిరుపతికి దగ్గరలో ఉండడం మన అదృష్టం అండి. కొంతమంది అయితే ఆ పైన జారుతాను కదా వాటర్, దానిపైకి కూడా వెళ్ళి వీడియోస్ తీస్తూ ఉంటారండి. సో బ్యూటిఫుల్గా ఉంది కదా లొకేషన్ అయితే స్నానం చేయడానికి. తలకోనలో twenty four by seven three sixty five days waters వస్తూనే ఉంటాయి. ఇక్కడైతే వాటర్ అనేది నిలవదు. That is the Talakona.
చూసారు కదా friends Talakona full video. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye, bye bye Talakona.